గత ఐదు సంవత్సరాల నుంచి పెరుగుతూనే పోతున్నది. ఇక మన తెలుగుదేశం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నా, సార్, ఇక్కడ మీకు పసుపు పంట మీద అవగాహన తక్కువ, మీరు ఖమ్మం ఖమ్మమోళ్ళు, మీరు ఇంకా జర ఆంధ్రోళ్ళే ఇక్కడ సెటిల్ అయినరు. సరే, మీరు పార్టీలు మారిండ్రు, ఇలా మంత్రి అయినరు, మా కర్మకి మీ వ్యవసాయం ఇచ్చిండ్రు. చెప్తా, తెలంగాణలో ఎందుకు తగ్గుతున్నదంటే ఇక్కడ లేబర్ కాస్ట్ పెరుగుతున్నది. మీ ప్రభుత్వాలు ఉండే కదా, మీ పాత తెలుగుదేశం ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఇక్కడ యువతని పట్టించుకోక లక్షల మంది మైగ్రేట్ అయ్యి గల్ఫ్ దేశాలకు పోయి పొటకూటి కోసం వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడ యూత్ తగ్గిపోయి ఇక్కడ లేబర్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. లేబర్ దొరకదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకోవాలా, పని చేపించుకోవాలా. దాని మీద దృష్టి బాగా సారించండి. పనికి మళ్ళీ రాజకీయాలు చేయకండి. నేను చెప్తున్నా, పసుపు బోర్డు తెచ్చినోని నేను, ఇచ్చిన ఆయన మోడీ. ఇక్కడ బ్రహ్మాండమైన వ్యవస్థ పసుపు బోర్డు వస్తుంది. స్పైసెస్ బోర్డు తోటి పని చేపించింది కూడా మేము. మీరు దద్దమ్మలు, మీరు జేపీఎల్ఏ కాంగ్రెస్ వాళ్ళు స్పైసెస్ బోర్డు మీరు పెట్టింది, పసుపు తీసుకుపోయి స్పైసెస్ బోర్డులో పెట్టింది మీరు.